మనం ఇప్పుడు ముంబై హైవేలో ORR exit number 3 దగ్గర ఉన్నాము. సి అండి, నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా babai hotel. Towards Zaheerabad, towards Sangareddy, towards Sadashivpet, అలాగే real estate పీపుల్ చాలామంది ఇటువైపు travel చేస్తూ ఉంటారు. మంచి బ్రేక్ఫాస్ట్ కావాలి, traditional type of breakfast and different types of breakfast కావాలంటే ఈ babai hotel విజిట్ చేయండి. ఈ babai hotel గురించి ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నానంటే ఇది మా హోమ్ టౌన్ హోటల్. ఆల్మోస్ట్ మన ఎక్స్-సీఎం NTRకి ఫేవరెట్ హోటల్. అలాగే లాట్ ఆఫ్ పొలిటీషియన్స్ విజయవాడలో ఇది ఉన్నప్పుడు విజిట్ చేసేవాళ్ళు. విజయవాడలో babai hotel అనేది చాలా చిన్న ప్లేస్ అనమాట. అది ఒక హోటల్ లాగా కూడా ఉండదు, ఏదో నార్మల్గా ఉంటుంది. కానీ లాట్ ఆఫ్ ప్రీమియం పీపుల్ ఈ రోజు కూడా ఆ టేస్ట్ కోసం ఆ ప్లేస్ని విజిట్ చేస్తారు. నేను ఇప్పుడు మా హోమ్ టౌన్ వెళ్ళినా కూడా ఆ babai hotel విజిట్ చేస్తాను. వాళ్ళు ఇప్పుడు వరకు ఆల్మోస్ట్ 50-60 ఇయర్స్ ఉన్నప్పటికి కూడా బ్రాంచెస్ ఎక్కడా ఎస్టాబ్లిష్ చేయలేదు. రీసెంట్గా ఒక 6 మంత్స్ బ్యాక్ నుంచి హైదరాబాద్ సిటీలో కూడా వీళ్ళు చాలా ఎక్స్పాండ్ అయ్యారు. The traditional taste of food అండి, the ghee taste మీరు చూడాలి, రియల్ గీ, ఒరిజినల్ గీ యొక్క టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలంటే babai hotel. అలాగే babai hotel యొక్క ఇడ్లీకి మన తెలుగు స్టేట్స్లో చాలా ఫేమస్. ntr దగ్గర నుంచి ఇప్పుడున్న చాలామంది ఫిలిం యాక్టర్స్, సెలబ్రిటీస్ కూడా ప్రత్యేకంగా విజయవాడ వచ్చినప్పుడు ఈ బాబాయ్ హోటల్లో ఇడ్లీ టేస్ట్ చేయటం కోసమే వస్తారు. సో ఇప్పుడు మీకు హైదరాబాద్ దిస్ కూడా ఆ టేస్ట్ చేసే అవకాశం వచ్చింది. Don't miss this chance అండి. ఇది ORR exit number 3కి కొంచెం ఒక 200 మీటర్స్ బిఫోర్కి వస్తే రైట్ సైడ్ కనిపిస్తూనే ఉంటుంది. సో ఒకసారి టేస్ట్ చేయండి and I promise you, you love the food here. Thank you అండి. All the best.